Welcome to MVNEWS. అడవి మధ్యలో వెలుగులు రేపిన రాంపల్లి, మొట్టమొదటిసారిగా విద్యుత్ సరఫరా. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఎనభై లక్షల వ్యయంతో గ్రిడ్ ఏర్పాటు. వివరాల్లోకి వెళ్తే, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అనంతగిరి మండలం అడవి గర్భంలో తలుక్కుమన్న రాంపల్లి గ్రామం. ఇప్పటి వరకు విద్యుత్ వెలుగులు చూడని ఈ కొండపై ఉన్న చిన్న గ్రామం ఇప్పుడు వెలుగుల్లో మునిగిపోయింది. సుమారు ఇరవై ఏడు కుటుంబాలు నివసిస్తున్న ఈ హిల్ టాప్ హ్యాబిటేషన్ మొట్టమొదటిసారిగా విద్యుత్ సరఫరా అందించడం గ్రామస్తుల్లో ఆనందం నింపింది. ప్రధానమంత్రి పిఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు విద్యుత్ కనెక్షన్లు కల్పించే పనులు వేగంగా చేపట్టారు. సుమారు ఎనభై లక్షల రూపాయల వ్యయంతో పవర్ గ్రిడ్, సోలార్ యూనిట్లు, రెండు చిన్న హైడ్రో టార్చ్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో అడవి మధ్యలో ఈ పల్లె తొలిసారి విద్యుత్ దీపాలతో వెలుగొందుతుంది. ప్రజలు, గ్రామస్తులు ఆహ్లాదంతో ఉప్పొంగిపోతూ ఇది మాకు పండుగ రోజని, ఇలాంటి దంటూ ఉంది అంటే అది సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యుత్ లేక చీకటితో మగ్గిన రాత్రులు ఇక చరిత్రలో లేదని వారు సంతోషం వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా రాంపల్లిని సందర్శించి గ్రామ అభివృద్ధి పట్ల తన కట్టు కట్టుబాటు వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ, అడవి ప్రాంతాల అభివృద్ధి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తుందని, పిఎం జన్మన్ పథకం కింద ప్రతి హిల్ టాప్, దూర ప్రాంతాల గ్రామాలకి విద్యుత్తు, రహదారి, తాగునీరు, ఇంటర్నెట్ సదుపాయాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అధికారులు వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. రాంపల్లిలో విద్యుత్ ఏర్పాటు, గ్రిడ్ ఏర్పాటుకు ఎనభై లక్షల రూపాయలు, సోలార్ విద్యుత్ యూనిట్లు మరియు రెండు టర్బైన్ల ఏప్రిల్ నెలలో వెయ్యి కోట్ల రూపాయలతో గ్రామీణ మౌలిక వసతులకు శంకుస్థాపనలు, వర్షాకాలం అనంతరం నాలుగు వందల యాభై రెండు కోట్లతో రోడ్ల నిర్మాణం, ఎన్ఆర్జీఎస్ కింద మూడు వందల కోట్ల రూపాయలు వివిధ పనులకు మంజూరు. మొత్తం అల్లూరు జిల్లాలో వెయ్యి కోట్ల వ్యయంతో రోడ్ల అభివృద్ధి పనులకు ప్రారంభమని, రాంపల్లికి విద్యుత్ చేరడంతో విద్యార్థులు సాయంత్రం చదువుకునే అవకాశం దొరికిందని, మహిళలు రాత్రులు భయపడకుండా వంట చేసుకునే సౌకర్యం ఏర్పడిందని గ్రామ పెద్దలు తెలిపారు. విద్యుత్తో పాటు రోడ్లు, తాగునీరు, వైద్య సదుపాయం కూడా త్వరలో అందిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
Anantagiri మండలం రాంబల్లి అని ఒక రాంపల్లి అని ఒక విలేజ్ ఫస్ట్ టైంగా మనం ఎలక్ట్రిసిటీ గ్రిడ్ కింద తీసుకురావడం జరిగింది. ఒక పదిహేడు కుటుంబాలు ఉంటున్న ఒక కొండ ప్రాంతంలో హిల్ టాప్ ఉంటున్న హ్యాబిటేషన్, పీవీటీజీ హ్యాబిటేషన్స్, మనం స్వతంత్రం వచ్చిన నుంచి ఎట్లాంటి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ లేకుండా ఉంటున్న ఒక గ్రామం, ఒక విలేజ్ లోపల ఉంటున్న, సారీ, ఒక ఫారెస్ట్ లోపల ఉంటున్న గ్రామము ఇది. ఆ, ముఖ్యమంత్రి గారు ఆ, ఆలోచన ప్రకారం ప్రతి విలేజెస్ కూడా ఎలక్ట్రిసిటీ చే ఎలక్ట్రిఫై చేయాలని ఒక ఉద్దేశంతో ఆ, మన ప్రధానమంత్రి ఇచ్చిన పిఎం జన్మన్ కార్యక్రమం కింద దాదాపుగా ఒక ఎనభై లక్షలు ఆ, ఖర్చు పెట్టేసి అక్కడ ఫస్ట్ టైంగా ఒక ఎలక్ట్రికల్ గ్రిడ్ సిస్టమ్ తీసుకువెళ్ళడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఉంటున్న సోలార్ సిస్టము అండ్ ఒక విండ్ వన్ ఒక టూ మెగావాట్ విండ్ టర్బైన్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆ, మన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అండ్ ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, పవర్ డిపార్ట్మెంట్కి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
సార్, మన డిప్యూటీ సీఎం గారు అడవి తల్లి బాట పట్టిన తర్వాత కరెంటు విషయం ఉండడం ఎలా ఇంప్రూవ్ అయింది సార్ ఇక్కడ గ్రామాల్లో సార్?
ఇప్పుడు దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలకి లాస్ట్ I think ఏప్రిల్లో మన డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఫస్ట్ శంకుస్థాపన చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత ఇప్పుడు ఆల్ రోడ్స్ మనకి దాదాపుగా జన్మన్లో మాత్రమే దాదాపుగా నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎన్ఆర్జీఎస్లో కూడా ఆ, దాదాపుగా ఒక మూడు వందల కోట్ల రూపాయలు వివిధ ఆ, దీని నుంచి ఇవ్వడం జరిగింది. సో మొత్తం చూస్తే ఒక థౌసండ్ క్రోర్స్ వరకు ఉంటున్న రోడ్లు ఏఎస్ఆర్ జిల్లాలో మనం ఆల్రెడీ ప్రారంభం చేసాము. ఖచ్చితంగా రాబోయిన టైంలో నెక్స్ట్ త్రీ టు ఫోర్ మంత్స్లో అదన్నీ కూడా ఒక మంచి స్టేజ్కి తీసుకొచ్చేసి ఆ, దాదాపుగా ఒక two to three hundred unconnected habitations connect అయిపోతుంది. దాంతోపాటు ఎక్కడెక్కడ ఈ ఎలక్ట్రిఫికేషన్స్ లేని విలేజెస్ ఉన్నాయో అది కూడా ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో ఈ పిఎం జన్మన్ ఆ, కార్యక్రమం ద్వారా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
Thank you sir.